ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన శక్తివంతమైన చెట్టు గురించి మీకైతే చెప్పబోతున్నాను. దీని యొక్క ఉపయోగాలు మీరు తెలుసుకున్నారు అంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అరే, ఇది మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, అంటే కొంచెం వర్షం పడిందంటే ఎక్కడ పట్టినా కూడా ఈ చెట్టు అనేది చాలా బాగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే చక్కగా పూలతో ఆకులు చాలా ఆకుపచ్చగా చూడగానే మనం దాన్ని తాకాలి అనే అంత ముద్దు ముద్దుగా ఉంటుంది. అంత ఆలోచన మనలో కల్పిస్తుంది ఈ చెట్టు అనేది. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. దీని యొక్క ఉపయోగాలు తెలిసినాయంటే అరే ఇది మనకి ఒక సాధారణంగా కనిపించే చెట్టు కదా, ఇందులో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా, మనం ఇన్నాళ్ళు పొరపాటు చేసామే అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా కలుగుతుంది. చాలా అరుదైన చెట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ మనకి ఇది దీని యొక్క ఉపయోగాలు చాలా ఉన్నప్పటికీ దీన్ని తీసుకునే విధానంలో కొంచెం జాగ్రత్తగా వహించాలి. అంటే ఎలా పడితే అలా తీసుకోకుండా, అంటే విషపూరితం కాదు ఇది, ఔషధం మొక్కే, ఆహారంలాగా ఔషధంలాగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. కానీ ఎలా తీసుకోవాలో నేను ఈ వీడియోలో మీకైతే చెప్తాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా చాలా మంచి వీడియోస్ ఇక్కడ నుంచి అయితే చేస్తాను, గతంలో కూడా చేశాను. చాలా చాలా గొప్ప వీడియోస్, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడే వీడియోస్ చేస్తాను. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో చెప్పే చిన్న విన్నపం, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మేము పలానా సమస్యతో బాధపడుతున్నామండి, పలానా సమస్య మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది అని, కానీ ఎంతో కాలంగా మేము ఎన్నో హాస్పిటల్కి వెళ్ళాం, లేదంటే ఆరోగ్యపరంగా హాస్పిటల్కి వెళ్ళినా, లేదంటే మీకు జీవిత జాతక పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న మొండి సమస్యలు ఏమైతే ఉంటే వాటిని వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ యొక్క కామెంట్ని పరిశీలించి తర్వాత మీకు నేను ఒక మంచి పరిహారాన్ని అయితే నేను వీడియోస్ రూపంలో అందిస్తాను. దాన్ని మీరు చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా ఒక చెట్టుని మీకు చూడాలి అనిపించినా, ఆ చెట్టు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనిపించినా ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఖచ్చితంగా ఆ చెట్టుని ఎలా ఉంటుందో ఆ చెట్టుని మీకు వీడియో రూపంలో తీసి అది ఎంత దూరంలో ఉన్నా కూడా మీకు చక్కగా నేనైతే ఆ చెట్టు గురించి పరిచయం చేస్తాను. ఇప్పుడు మనకి ఒక అద్భుతమైన మొక్క చెప్పుకునే ఈ మొక్క ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుందో చూడండి. ఎలాంటి భూముల్లో ఎక్కువ కర్రలు అమ్మటే కర్రలు అంటారు, ఇలాగ కర్రలు చోట వాటిని కర్రలు అంటారు. అలాంటి చోట ఎక్కడ పట్టినా మనకు అది కనిపిస్తూనే ఉంటుంది. కొంచెం వర్షం పడిందంటే దీని అందం అనేది వర్ణ వర్ణించలేనిది, అంత అద్భుతంగా ఉంటుంది.
చూడండి, ఈ చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. అదిగో ఇక్కడ చిన్న కాయలాగా బొడుపు లాగా ఉంది చూడండి. ఇదంతా కూడా పాకుతూ ఉంటుంది. ఇది స్వతహాగా ఇట్లా మొలవలు అంటే ఇంతవరకు మొలుస్తుంది కానీ తర్వాత ఒక చెట్టుపై ఆధారపడి ఉంటుంది. అదిగో చూడండి, అక్కడ రేగు చెట్టు పైన ఆధారపడి ఉంది. అంటే తీగ జాతి మొక్క, స్వతహాగా ఇది పెరగలేదు, ఏదో ఒక చెట్టు పైన అల్లుకుంటూ ఉంటుంది. సింగిల్గా అంటూ ఈ చెట్టు ఒంటరిగా ఉండలేదు, వేరే చెట్టు పైన పాకుతూ అది పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ రేగి చెట్టు మీద చక్కగా అల్లుకుపోయింది చూడండి. ఇది దీని యొక్క పుష్పం అండి. ఎంత బాగుందో చూడండి. ఒక డిజైన్ వేసినట్టుగా దీని యొక్క పువ్వు ఉంది. పువ్వు ఆకారం డిజైన్ వేసినట్టుగా ఉంది. తర్వాత ఒకసారి చూడండి, చూడండి ఆ చెట్టు పైన ఎలా అల్లుకుపోయిందో. దీని కాయలు చూడండి ఎలా ఉంటాయో చూడండి. దీని కాయలు చూసారు కదా. దీనిని బుడ్డకాయల చెట్టు అంటారు, బుడ్డకాయల చెట్టు అంటారు. అలాగే అడవి ద్రాక్ష అంటారు. ఆయుర్వేద భాషలో అయితే దీన్ని డవారా డంగి అంటారు. ఆయుర్వేద భాషలు బుడ్డకాయల చెట్టు, అడవి ద్రాక్ష అనేవి ఒక్కొక్క ప్రాంతంలో. మా ఏరియాలో బుడ్డకాయల చెట్టు అంటారు, బుడ్డకాయలు. మరి ఇది ఒక మంచి ఔషధ మొక్క. మరి ఎలా దీన్ని ఉపయోగించుకోవచ్చు అంటే, చర్మ రోగాలు, చర్మ రోగాలకు సంబంధించి ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే వీటి యొక్క ఆకులను తీసుకోవాలి. ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచాలి. రసం వస్తుంది. ఆ రసం తీసుకొని ఆ రసంలో చిటికెడు పసుపు కలిపి ఒక పేస్ట్లా చేసుకొని దీన్ని చర్మ రోగాలపైన సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. ఇలా మర్దన చేయడం ద్వారా ఏదైతే చర్మ రోగాలు ఉన్నాయో చర్మ రోగాలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చాలా అద్భుతంగా కూడా పనిచేస్తుందని చెప్పవచ్చు చర్మ రోగాలకి. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుంది చర్మ రోగాలకి కాకుండా అంటే, ఇమ్యూనిటీ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా పెరగాలి అంటే, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ కావాలి అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకోవాలి. ఈ యొక్క ఆకుల్ని తీసుకొని ఒక అరగుప్పెడు ఆకులు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో ఈ యొక్క అరగుప్పిడి ఆకులను వేయాలి. బాగా నానబెట్టాలి. ఒక రోజంతా కూడా నానిపోవాలి. అంటే రాత్రి సమయంలో చేసుకొని దీన్ని ఉదయం దాకా నానబెట్టుకొని తర్వాత ఈ నీళ్ళని వడకట్టి ఆకులు తీసివేసి ఈ నీళ్ళలో కొంచెం కల్తీ లేని తేనె వేసుకొని దీన్ని తాగుతూ ఉండాలి. ఇలా ఎవరైతే తాగుతారో వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఇక విష జ్వరాలు, విష జ్వరాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ముఖ్యంగా ఈ తొలకరి జల్లుల సమయంలో అప్పటిదాకా ఎండలు విపరీతంగా కాచేసి తర్వాత ఒక్కసారిగా వాతావరణం చల్లబడేసరికి కొంతమందికి విష జ్వరాలు వస్తూ ఉంటాయి. లేదంటే తొలకరిలో ఈ నీళ్లు కలుషితం అవుతూ ఉంటాయి. ఆ నీళ్లు తాగినా కూడా కొంతమందికి నీళ్ళ విరోచనాలు, విష జ్వరాలు, అలాగే ఆ సమయంలో ఉద్రిక్తంగా ఉండే దోమల వల్ల దోమకాటు ప్రభావం, ఇవన్నీ ఉంటాయి. మరి అప్పుడేం చేయాలి? ఈ యొక్క ఆకుల్ని ఒక అరగుప్పెడు ఆకులు తీసుకొని గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేయాలి. గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. ఇప్పుడు దీనిని ఈ గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయిన దాన్ని ఈ కషాయాన్ని తాగుతూ ఉండాలి. ఈ కషాయాన్ని ఎవరైతే తాగుతూ ఉంటారో వాళ్ళకి విష జ్వరాలు అనేది పూర్తిగా నయమైపోతాయి. ఒకవేళ విష జ్వరాలు అనేది లేవు అనుకోండి, ఇవి ముందుగా తాగినట్లయితే భవిష్యత్తులో విష జ్వరాలు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ఇంకా కుళ్ళిన గాయాలు, పుండ్లు, దెబ్బలు ఏదైనా ఉన్నట్లయితే ఈ కషాయం ఈ కషాయం మనం తయారు చేసుకున్న దాన్ని పుండ్లు పైన శుభ్రంగా కడుగుతూ ఉన్నట్లయితే ఆ పుండ్లు కూడా త్వరగా మాయమైపోతాయి. అంటే మానిపోతాయి, మాయమైపోతాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండి బలహీనంగా ఉన్నవాళ్ళు ఈ కషాయాన్ని, ఆకుల యొక్క కషాయాన్ని ప్రతిరోజు తాగితే ఖచ్చితంగా మంచి బలం అయితే వస్తుంది. ఇక ఈ కాయలు మనం చూసాం కదా, కాయలు, ఈ కాయలు ఇవి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ కాయల్ని తీసుకొని పుల్ల పుల్లగా ఉంటాయి, కొంచెం పండుబడిన కాయల్ని పైన యొక్క బొచ్చు అనేది తీసివేసి, బోలుగా ఉన్న దాన్ని తీసివేసి దీన్ని లోపల కాయలు పుల్ల పుల్లగా ఉంటాయి. ఈ కాయలు ఎవరైతే కొత్తగా ఉన్న పెళ్ళైన భార్యాభర్తలు ఉంటారో వారు ఈ కాయల్ని ఒక చెరు ఒక అరడజన కాయలు, అంటే భర్త ఆరు కాయలు, భార్య భార్య ఆరు కాయలు, ఈ కాయల్ని క్రమం తప్పకుండా తీసుకుంటూ వాళ్ళు కలుస్తూ ఉన్నట్లయితే గర్భదోషాలు ఏమైతే ఉన్నాయో అవి ఆ స్త్రీకి పూర్తిగా నశిస్తాయి. గర్భదోషాలు పూర్తిగా నశించి చక్కగా సంతానం అనేది చాలా త్వరగా కలుగుతుంది. అంటే త్వరగా పెళ్ళి అయ్యి త్వరగా సంతానం కలగాలి, త్వరగా గర్భం రావాలి అనుకునే స్త్రీలు దీని క్రమం తప్పకుండా తీసుకోవాలి. మరి పురుషులు తీసుకుంటే ఏంటి ఉపయోగం అంటే స్త్రీకి సహకారంగా ఉంటుంది. స్త్రీకి గర్భం రావడంలో చక్కగా బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఈ కాయలు తినడం ద్వారా మూత్ర రోగాలు ఏమైతే ఉన్నాయో, మూత్ర దోషాలు, మూత్ర రోగాలు, మూత్రంలో అలాగే రంగు మారటం, మూత్ర వాసన, దుర్గంధం, ఇలా ఎన్ని రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తొలగిపోతాయి. మూత్ర శుద్ధ రోగాలు కూడా తొలగిపోతాయి. అంటే అన్ని రకాలుగా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక సంజీవిని. ఏ టు జెడ్ సమస్యలకి ఈ డబరడంగి అనేది ఈ తొలకరి జల్లు సమయంలో ఈ జూన్ మధ్య నుంచి ఇక దీన్ని తీసుకోవచ్చు. శీతాకాలం అంతా అయిపోయిందాక, సమాప్తం అయిపోయేదాకా దీన్ని తీసుకోవచ్చు. చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.